ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత నాలుగవ అధ్యాయం దివ్య జ్ఞానము పన్నెండవ శ్లోకము నుండి. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ. ఈ భౌతిక జగత్తులో జనులు కామ్య కర్మలలో విజయమును కోరుట చేత దేవతలను పూజిస్తారు. సహజముగానే వారు ఈ జగత్తులో తమ కామ్య కర్మలకు వెనువంటనే ఫలములను పొందుదురు. ఈ లోకంలో దేవతలను గురించి అనేక అపోహలు ఉన్నాయి. అల్పజ్ఞులు గొప్ప విద్వాంసులుగా చలామణి అవుతున్నప్పటికీ వారు ఈ దేవతలను భగవంతుని వివిధ రూపములుగా భావించుదురు. కానీ నిజానికి దేవతలు భగవానుని భిన్న రూపములు కారు. వారు కేవలం భగవంతుని విభిన్నాంశములు మాత్రమే. భగవానుడు ఒక్కడే, కానీ అంశాలు మాత్రము అనేకము. శ్వేతాశ్వతరోపనిషత్తు రెండు రెండు పదమూడులో నిత్యో నిత్యానాం భగవానుడు ఒక్కడేనని చెప్తుండెను. ఈశ్వరః పరమః కృష్ణః, శ్రీకృష్ణుడు ఒక్కడే పరమేశ్వరుడు. బ్రహ్మ సంహిత ఐదు ఒకటి. ఈ భౌతిక జగత్తును పాలించుట కొరకై దేవతలకు కొంత పరిపాలనా అధికారము ఇవ్వబడినది. ఈ దేవతలందరూ వివిధ స్థాయిలలో భౌతిక శక్తులు కలిగినట్టి జీవులు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు లేదా నారాయణుడు లేదా విష్ణువుతో వారెన్నడూనూ సమానులు కాలేరు. అట్టి దేవతలు మరియు భగవానుడు సమాన స్థాయిలో ఉండునని భావించువాడు పాషాండు లేదా నాస్తికుడు అనబడును. దేవతలలో శ్రేష్ఠులైన బ్రహ్మ మరియు శివుడు వంటి వారు కూడా ఆ భగవానునితో సమానులు కాలేరు. నిజానికి భగవానుడు బ్రహ్మ రుద్రాదుల వంటి దేవతలందరి చేత పూజలందుకొనును. శివ విరించినుతం అయినను విచిత్రమేమనగా కొందరు మూర్ఖులు మానవ నేతలను లేక కొన్ని జంతు రూపములను కూడా భగవంతుని అవతారములనే అపోహాలతో పూజిస్తూ ఉంటారు. ఈ శ్లోకంలో ఇహ దేవతాహ అను పదము ఈ లోకముకు సంబంధించిన శక్తిమంతులైన మానవులను లేక దేవతలను సూచిస్తుంది. కానీ దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు ఈ లోకముకు చెందిన వాడు కాదు. అతడు ఈ భౌతిక జగత్తుకు అతీతుడు. శ్రీకృష్ణుడు లేదా నారాయణుడు భౌతిక సృష్టికి అతీతుడని మాయావాదులకు గురువైన శంకరాచార్యులు కూడా అంగీకరించారు. ఏమైనను మూర్ఖపు జనులు తక్షణ ఫలితముల కొరకై వివిధ దేవతలను పూజిస్తారు. వారు వెంటనే తాము కోరిన ఫలములను పొందగలిగినను అట్లు పొందబడిన ఫలములు తాత్కాలికములు మరియు బుద్ధిహీనులకు మాత్రమే ఉద్దేశించిన ఉద్దేశించబడినవని గ్రహించలేరు. కానీ బుద్ధిమంతుడు కృష్ణ చైతన్యంలో ఉండుట చేత అతడు తక్షణ మరియు తాత్కాలిక లాభములను ఆశించి వివిధ రకముల దేవతలను పూజించనవసరం లేదు. నిజానికి ఈ భౌతిక జగత్తుకు సంబంధించిన దేవతలు మరియు వారిని పూజించు వారందరూ విశ్వ ప్రళయంలో నశించిపోదురు. అంతేకాకుండా దేవతలు అందించు వరములన్నీ భౌతికములు మరియు తాత్కాలికములు. భౌతిక లోకములు మరియు అందులో నివసించువారు కూడా విశ్వ సముద్రములో బుడగల వంటి వారు. ఏమైనను ఈ జగత్తులోని మానవులు భూమిని, చక్కటి పరివారము, భోగభాగ్యముల వంటి భౌతిక విషయముల వెనుక వెర్రివారగుదురు. అటువంటి తాత్కాలిక వస్తువులను సాధించుట కొరకై మానవులు దేవతలను గాని శక్తిమంతులైన మానవులను గాని పూజించుదురు. ఎవరైనను ఒక రాజకీయ నాయకుని సేవించడం ద్వారా ప్రభుత్వంలో మంత్రి పదవిని పొందితే గొప్ప వరమును పొందినట్లుగా భావించును. కనుకనే అందరూ అట్టి తాత్కాలిక ఫలముల కొరకై నేతలుగా పిలువబడు వారి అడుగులకు మడుగులు ఒత్తుతుందురు. నిజానికి వారు అట్టి ఫలములను తప్పక పొందుదురు. కానీ అట్టి మూర్ఖులు భౌతిక దుఃఖములకు శాశ్వత పరిష్కారములను అందించు కృష్ణ చైతన్యము పట్ల ఆసక్తిని కనపరచరు. వారందరూ ఎల్లప్పుడూ ఇంద్రియ తృప్తితోనే కోరు ఇంద్రియ తృప్తినే కోరుకుంటారు.
కొద్దిపాటి ఇంద్రియ భోగముకై వారు దేవతలుగా పిలువబడే శక్తిమంతులైన జీవులను పూజించుటకు ఆకర్షింపబడుదురు. సాధారణముగా జనులు కృష్ణ చైతన్యము పట్ల మిక్కిలి అరుదుగా ఆకర్షింపబడుదురని ఈ శ్లోకం సూచిస్తున్నది. వారందరూ దాదాపు భౌతిక భోగముల పట్లనే ఆసక్తిని కలిగి ఉందురు. కనుకనే వారు శక్తిమంతుడైన ఏ జీవుడినైనను పూజించుదురు.